గాయస్, అమ్మగారు మొన్న వీడియో పెట్టింది కదా, దానికి బదులుగా నేను చెప్తున్నా ఈ వీడియో ఆన్సర్ దానికి అన్నిటికీ. నాకైతే అందరూ నొప్పియకుండా మాట్లాడు, అందరికి మెచ్చినట్టు మాట్లాడు నాకు రాదు. నాకు ఎట్లా వస్తుందో అట్లా డైరెక్ట్ మాట్లాడతా, ఫేస్ టు ఫేస్ మాట్లాడతా, ఉన్న ముచ్చటని చెప్తా, ఇంకేం చెప్పా. ఒకవేళ నేను మాట్లాడిన మాటలకు వాళ్ళు నొచ్చుకున్నారు, వీళ్ళు నొచ్చుకున్నారు అంటే నొచ్చుకొని నాకు అనవసరం. ఏది ఉందో ట్రూత్ ఏది ఉందో అది మాత్రం మాట్లాడతాను. నాకు వచ్చింది చెప్తా ఫ్రెండ్స్, అంతే. చాలామంది కింద కామెంట్లు పెట్టారు, మాట్లాడించన్నా మాట్లాడించన్నా అని చెప్పేసి. యాక్చువల్లీ మీ అందరికీ జరిగిన విషయం మర్చిపోయి ఉండొచ్చు, మీరు అందరు మర్చిపోయి ఉండొచ్చు, మీకు కొందరికి తెలిసి ఉండొచ్చు, కొందరికి తెలియకపోవచ్చు. కానీ నాకు మాత్రం తెలుసు. ఎందుకంటే అనుభవించింది, భరించింది, అన్నీ ఓర్చుకున్నది మేము మాత్రమే, మేమిద్దరం మాత్రమే. సో అట్లాంటప్పుడు ఈ అన్నీ మర్చిపోవడం నా వల్ల కాదు. ఇట్లాంటి జీవితాంతం మర్చిపోని ఉన్నాయి కొన్ని. అవన్నీ ఏంటనే నేను చెప్తా. మాట్లాడించకపోవడానికి రీజన్ ఉంది. రీజన్ లేకుండా నేను ఎందుకు మాట్లాడించకుండా ఉంటున్నానని మీకు అర్థమవుతుంది. ఇప్పుడు రీజన్ లేకుండా నేను ఏం చేయ, రీజన్ ఉంది కాబట్టే నేను మాట్లాడించట్లేదు. తనకి అప్పుడు ఆపరేషన్ అయినప్పుడు, అదే సర్జరీ అయినప్పుడు, మా పాప పోయినప్పుడు ఎవరంటే ఎవ్వరు దేకలేరు ఫ్రెండ్స్. ఒక్కోళ్ళన్నా ఒక్కోళ్ళు సరే మేము పెళ్లి చేసుకొని ఇంట్లోకి వెళ్ళి వచ్చి తప్పు చేసుకుని ఉండొచ్చు, అందరికి చెప్పకుండా చేసుకొని ఉండొచ్చు. చావు బతుకులో ఉన్నప్పుడు ఆటలాడుకుంటూ తప్పు కదా. ఎవరైనా కనీసం ఒక్కళ్ళన్నా నచ్చిరా ఆ టైంలో? అచ్చుడు పక్కెట్లు కనీసం ఫోన్ చేసి ఎట్లుందని అడిగిర్రా? లేదు కదా. ఏ విధంగా నేను ఇంకా ఇంకా నేను వాళ్ళ మీద ఆశలు పెంచుకోవాలి, ప్రేమలు పెంచుకోవాలి, అనుబంధాలు అనుకోవాలి, ఏమనుకోవాలి నేను, ఏమని చెప్పేసి మాట్లాడించాలి ఇంకా నేను? ఏమీ చేయలేను నేను. నేను వాళ్ళతో మాట్లాడించే అవసరం నాకు లేదు. ఎంత నా మనసు ఎంత తిరిగిపోయింది అన్నది నాకు మాత్రమే తెలుసు. ఒక్కొక్క సిచ్యువేషన్ ఒక్కొక్క సిచ్యువేషన్ ఎట్లా భరించుకుంటూ వచ్చినామంటే, ఇప్పుడు మీరందరూ ఇప్పుడు అమ్ము కాబట్టి ఆడపిల్ల కాబట్టి ఏడ్చేసి బాధ తీర్చేసుకుందేమో, నాకు అట్లా కాదు. ఇప్పుడు నేను ఏడవలేను, చెప్పలేను అది ఎవరికి బాధలంతా. కొన్ని కొన్నిసార్లు ఏడ్చినా కూడా మంచిగా అయింది అనుకున్న వాళ్ళు కూడా ఉన్నారు, అట్లాంటి వాళ్ళు కూడా ఉన్నారు. అబ్బాయి ఇంకేడవని అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అట్లాంటి సిచ్యువేషన్లు వచ్చినాయి, మేము అన్నీ భరించుకున్నాం. ఇప్పుడు 2 రోజులు తర్వాత ఇప్పుడు నొప్పులు తగ్గినాయేమో అమ్మగానికి, ఇప్పుడు అన్ని ప్రేమలు గుర్తొస్తున్నాయేమో. కానీ అప్పుడు ఆ నొప్పులల్లో ఆ బాధలలో ఉన్నప్పుడు ఎవరు వచ్చి చేసిర్రు? వాళ్ళ సైడ్ వాళ్ళు వచ్చి ఏమైనా చేసారా, మా సైడ్ వాళ్ళు వచ్చి చేస్తారా? నేను ఎవరికి సపోర్ట్ చేస్తలేను ఫ్రెండ్స్. ఇటు వాళ్ళ సైడ్ వాళ్ళకి సపోర్ట్ చేస్తలేను, మా సైడ్ వాళ్ళకి సపోర్ట్ చేస్తలేను. ఎవరికి వద్దు, ఎవరికి నేను సపోర్ట్గా మాట్లాడ. ఎందుకంటే ఒక్కళ్ళమే ఉన్నాం, ఆడ నిలబడి చేసుకుని నేను ఒక్కరిని. నేను తన హాస్పిటల్ లోపల ఎంత బాధపడ్డారో బయట నేను అంత డబ్బులు బాధపడ్డా. నాకు డబ్బులు ఇచ్చేటందుకు నా అనుకున్న వాళ్ళందరికీ నేను కాల్ చేసి అడిగిన, కాళ్ళు పట్టుకుంటా అన్న, కనకరించిన వాళ్ళు లేరు. భిక్ష వేసినట్టు వేసిన వాళ్ళు కూడా ఉన్నారు కొన్ని. అట్లాంటిది అవన్నీ దాటుకొని దాటుకొని కొన్ని కొన్ని దాటుకొని దాటుకొని నేను వచ్చిన. ఇప్పుడు మొన్న మధ్యన వాళ్ళ అక్క వచ్చింది కదా, మరి వాళ్ళ అక్క వచ్చి చేసింది కదా అంటే, వాళ్ళ అక్క వచ్చినప్పుడు ఏమంటారు?
నువ్వు చేసుకుని తప్పు చేసినావు, నువ్వు పెళ్లి చేసుకుని తప్పు చేసినావు, మా లైఫ్ చూడు ఎట్లున్నాయి, నీ లైఫ్ చూడు ఎట్లుంది, అది అని ఇంకా పుల్లలు పెట్టేందుకే అట్లా తయారవుతారు తప్పించి ఇంకేం మాట్లాడతలేరు వాళ్ళు. తప్పు చేసినావు, తప్పు చేసినావు, తప్పు చేసినావు ప్రతిసారి మేము తప్పు చేసినాం, మరి తప్పు చేసిన వాళ్ళు మేము వద్దు, మీకు వద్దన్నప్పుడు వదిలేసుకోరు అంతే, ఇంకో మాట మాట్లాడకూరు ఇక వద్దు. ఆల్రెడీ అట్లా చావు బతుకులు ఉన్నప్పుడు ఉన్న సిచ్యువేషన్లనే రానోళ్ళు ఇప్పుడు మేము మంచిగా ఉన్నప్పుడు వచ్చి మేము ఉద్ధరిస్తున్నాం మమ్మల్ని ఏమన్నా రారు, అది కాదు ఇది కాదు, అవసరం లేదు కూడా ఇదంతా మాకు. సో అందుకే నేను చెప్పేది ఏంటంటే అమ్ము నన్ను అస్సలు మాట్లాడియా, నాకు అవసరం లేదు. ఎందుకు మాట్లాడిస్తానంటే నాకు రీజన్లు ఉన్నాయి, గట్టి గట్టి రీజన్లు ఉన్నాయి. మనసు ఒకసారి ఇరిగిందంటే, అది గట్టిగా ఇరిగిందంటే అతుక్కోవడం చాలా కష్టం. అది జరగడు కూడా, ఎప్పటికి జరగదు ఈ మాట్లాడిచ్చుడు అనేది. ఇప్పుడు మేము లేదు, నేను వాళ్ళ కాల్ వచ్చినా కూడా నేను చెప్పేది ఒకటే సమాధానం, నాకేమద్దు, నాకేం చెప్పకూడదు. ఒకవేళ నేను మాట్లాడకుండా ఉన్నా అనుకోరి, అక్కడ లేని లేని స్టోరీలు అల్లేసుకుంటారు. ఒకవేళ నేను మాట్లాడిన అనుకోరి, ఇట్లా మాట్లాడిన అట్లా మాట్లాడిన ఇంకో స్టోరీ అల్లుకుంటారు. ఎందుకంటే నేను మాట్లాడే మాటలు డైరెక్ట్ ఇట్లనే మాట్లాడతా. నాకు అద్దు, నాకేం చెప్పకూరి, నాతో ఏం వద్దు, నాకేం చేయకూరి, అవసరం లేదని చెప్పేసి నేను డైరెక్ట్ మాట్లాడతా. నాకు అనవసరం. నేను అద్దని కూడా చెప్పిన, నేను మాట్లాడని చెప్పిన, మీకు పోయినా నేను అని చెప్పేసి కూడా చెప్పిన, అవసరం ఎవరితో మాట్లాడాను. ఇప్పుడు ఇంకొకరితో మాట్లాడా, ఇంకో వేరే వాళ్ళతో చెప్పించిన మాట్లాడ, చుట్టాలు లేరు, బిట్టాలు లేరు, ఎవ్వరు లేరు, ఎవరితో కూడా నేను మాట్లాడ. అట్లని చెప్పి అమ్మ వాళ్ళు ఫోన్ చేసినా కూడా నేను మాట్లాడ. అమ్ముకు ఫోన్ ఇచ్చి కూడా మాట్లాడమని చెప్పా. అద్దిగా మాకు ఎవరితో మాట్లాడు కూడా అద్దు. ఎందుకంటే ఇప్పుడు మనిషి ప్రాణం కన్నా విలువైంది ఏది లేదు ఇక్కడ. ఎవడైనా ప్రాణం పోతుందంటే కాపాడటానికి చూస్తాడు. శత్రువు అయినా సరే చచ్చిపోతుందంటే ఆ క్షణమైనా కొంచెమైనా జాలి కలుగుతుంది. అట్లాంటి టైంలో మా పైన కొంచెమైనా జాలి కలగలేదంటే ఇక మరి ఇక ప్రపంచంలో ఎవరు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు లేదు, మేమే చేసుకున్నాం కావచ్చు, ఇక మేమే పెద్ద తప్పు చేసినాం కావచ్చు, ఎందుకన్నా పెద్ద తప్పు ఎవరు చేయరు కావచ్చు. అట్లాంటప్పుడు చచ్చిపోని అని విడిచిపెట్టిన వాళ్ళు అట్లా విడిచిపెట్టుర్రు, మేము లేమనుకునే బతుకుర్రి అంతే. ఇప్పుడు కొత్తగా ప్రేమలు ఒలకబోయకుర్రి, ఇంకా పిచ్చి పిచ్చి మమ్మల్ని చేయకుర్రి, అవసరం లేదు. అది చిన్నపిల్ల, తెలిసి తెలియక ఇప్పుడు అన్నీ మర్చిపోయిందేమో, మొత్తం మర్చిపోయి ఇప్పుడు నాకు వాళ్ళు కావాలి ఇల్లు కావాలి అనిపిస్తుందేమో. కానీ నేను అట్లా కాదు కదా, నేను అన్నీ గుర్తు పెట్టుకుంటా, నేను ప్రతిదీ గుర్తు పెట్టుకుంటా. అవసరం లేదు నాకు ఎవ్వరంటే ఎవరు అవసరం లేదు. నేను దాన్ని చూసుకుని మాత్రం బతుకుతున్నా. అది బతికింది కాబట్టి నేను బతుకుతున్నా, ఇప్పటికి కూడా చెప్తున్నా, అది బతికింది కాబట్టి బతుకుతున్నా. రేపు పొద్దున నీ ఈరోజు అది మంచిగా ఉంది కాబట్టి ఇన్ని మాటలు మాట్లాడగలుగుతున్నారు. ఒకవేళ జరగరాని జరుగుంటే ఎవడు ఏం మాట్లాడు అంటే అప్పటికీ నా మీద తప్పేస్తుంది. యాక్చువల్లీ తప్పేసేంత టైం కూడా నాకు ఉన్నప్పుడు, ఎందుకంటే అది లేదంటే నేను నిమిషం కూడా సెకండ్ కూడా ఉండలేను, అది వేరే విషయం. సో ఇప్పుడు మేము ఇప్పుడు కొద్దిగా మంచిగా కనబడుతున్నాం కాబట్టి మాటలు అన్నీ చేద్దాం మాట్లాడదాం అనేసి గుర్తు వస్తున్నాయి. అదే మేము బాధలో ఉన్నప్పుడు ఎవరు చేసారు, ఎవరు చేంజ్ చేసారు మాకు? కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరైనా దేకిరా? ఇప్పుడు ఎందుకు కొత్తగా అన్నీ మాకు అవసరం? ఇవన్నీ మాకు చెప్పాల్సిన ఏది అక్కడ ఏది మాకు చెప్పాల్సిన అవసరం లేదు, ఏది మాకు తెలుసుకోవాల్సిన అవసరం 1% కూడా లేదు. సంబంధాలు ఎట్లా దేని చేసుకున్నారో మేము అర్థం చెప్పేసి అట్లనే ఉండదు. తప్పులు చేసిన వాళ్ళందరూ మంచి వాళ్ళు అయిపోయారు కదా. ఇప్పుడు మేమే పెద్ద తప్పు చేసిన వాళ్ళం కదా ప్రపంచంలో. అందరినీ మేమే ఇప్పుడు మిమ్మల్ని మేము నాశనం చేసి వచ్చిన వాళ్ళం కదా. సో వదిలేసుకోరు, ప్రాణాల కంటే విలువైంది ఏది లేదని నా ఉద్దేశం. సో అట్లాంటి ప్రాణం బొంగ కూడా మీరందరూ సరే పోతా పోనీ, వాళ్ళు ఎట్లనే యావనన్నట్టు ఇడిచిపెట్టురుగా, ఇప్పుడు అట్లనే ఇడిచిపెట్టుర్రి, అట్లనే ఉండు. ఇంకొకసారి మాట్లాడించమంటే నేను మాత్రం అస్సలు మాట్లాడించా, అనవసరం ఈ టాపిక్ అమ్ముగాని దగ్గర తీసుడు కూడా. సో ఇదే రీజను, నేను అమ్ముగానితోనైతే ఎప్పటికీ మాట్లాడియా. నేను కూడా ఏందన్నా మరి నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు, మరి అమ్మ ఏమో పూజలు చేస్తున్నావు, అవి చేస్తున్నావు, ఇవి చేస్తున్నా అంటే కొంచెమన్నా జాలి కలుగుతలే అది ఇది అంటే నాకు అసలు ఇష్టమే లేదు. నాకు కొంచెం కూడా జాలి దయ అనేది లేకుండా తయారైపోయినా నేను. ఎంత క్రూరత్వంగా మార్చారంటే నన్ను ఒక మృగంగా మార్చారు అనుకోలేదు, దాదాపు ఒక మృగంగా మార్చారు. నిజానికి నాకు ఏం జరిగినా కూడా నాకు ఇంత 1% జాలి కలగలేదు. అక్కడ అమ్ము తప్పించి వేరే ఉంటే 1% కూడా జాలి కలగదు. అమ్ము ఉంటే తప్పించి నాకు ఏది కాదు అక్కడ. సో నేను చెప్పేది ఏంటంటే ఆమంతటా ఆమె సంతోషం కోసం ఆమె ఏమైనా చేసుకోండి, నేను ఉంటా అంతే అని చెప్పిన నేను అంతే. అంతేగాని నేను ఇన్వాల్వ్ అయ్యి నేను అవి చేస్తా ఇవి చేస్తా అని నేను చెప్పలేను. అమ్ము సంతోషం కోసం మాత్రమే ఆ పూజలు కూడా నేను యాక్సెప్ట్ చేసిన తప్పించి నేను ఉంటా, నేను చేస్తా, నా గురువుడు ఇది కావాలి అది కావాలని చెప్పేసి నేను అనుకోలేదు. ఆమె మాత్రమే మొక్కుకుంటుంది ఇంకా పిచ్చిదాని లెక్క, వాళ్ళు మంచి ఉండాలి, ఇల్లు మంచి ఉండాలి, మా సైడ్ వాళ్ళు మంచి ఉండాలి, మీ సైడ్ వాళ్ళు మంచి ఉండాలి, వాళ్ళు అది చేయాలి, వీళ్ళు ఇది చేయాలి, వాళ్ళు వాళ్ళు మంచి బతకాలి, అవి అని చెప్పేసి ఇంకా కోరికలు కోరుతుంది అట ఈమె. ఎట్లా వస్తుందో మనసు నాకైతే అత్తలేదు, నిజంగా మనస్ఫూర్తిగా చెప్తే నాకైతే రాదు, 1% కూడా రాదు. ఎందుకంటే అక్కడ నాకు రాదు జాలి దయ అనేది నాకు రాదు, ఎవరి మీద రాదు. ఎందుకంటే అనుభవించిన రోజులు గుర్తుకొస్తే అవి ఇంకో శత్రువులకు కూడా రావద్దు అనుకుంటాం మేము. ఎట్లంటే నేను నా దగ్గర డబ్బులు లేక రోడ్ల మీద తిరిగి అడిగి వాళ్ళని అడిగి వీళ్ళని అడిగి నేను కాలు పట్టుకుంటాను, తర్వాత ఇస్తా అదెత్తా ఇదెత్తా అని చెప్పేసి అడిగి అడిగి లాస్ట్కి వచ్చి నేను అమ్ముని గోల్డ్ అమ్ము పోయినా. అమ్ముని గోల్డ్ అమ్మి ఇట్లా డబ్బులు దేనపోతే అమ్ముది ఇట్లా యూరిన్ బ్యాగ్ ఫుల్ అయిపోతే పక్కన బెడ్ ఆమె వచ్చి చేంజ్ చేసిందట. మళ్ళీ తర్వాత తన హాస్పిటల్లో స్ట్రెచ్చర్ పైన గిల్ల గిల్ల కొట్టుకుంటే ఎవరు వచ్చి చూసిరా? అదంతా వచ్చి చూసిర్రా ఎవడన్నా? ఈడొచ్చి ఏమన్నా చేసిరా? పెద్ద పెద్ద మాటలు మాట్లాడేటోళ్ళు పెద్ద మనుషులు కాదు, పెద్దరికం అస్సలే కాదు వాళ్ళు. పెద్ద పెద్ద మాటలు మాట్లాడు కాదు. ఏదన్నా ప్రాబ్లం ఉందంటే సాల్వ్ చేసేటోడు, నాకు సమస్య ఉందంటే వచ్చి ఆదుకునేటోళ్ళు గొప్పోళ్ళు. అది ఒక మనిషి ప్రాణం పోతున్నప్పుడు చూసి చూడనట్టు వదిలేసేటోళ్ళు అస్సలు మనుషులే కాదు నా దృష్టిలో. అసలు మానవత్వమే లేనోళ్ళు కొంచెం కూడా. ఇప్పుడు ఏదో జరిగిపోతున్నాయి, ఏవో అయిపోతున్నాయి, మీరు లేరు, మీరు రావాలి, మీరు ఉండాలి, అది ఇది అంటే 1% నాకు చలనం కలగదు, అస్సలు కలగదు. ఏమన్నా అనుకోని, మైండ్లో ఏమన్నా దింపుకోరి, ఎక్కడన్నా ఏమన్నా మాట్లాడుకోరి, నాకు ఇంత కూడా పట్టింపు లేదు. నిజం చెప్తున్నా. పుట్టించురు కదా, చేసుకోవాలి కదా, అది ఇది అంటే మేము వదిలే ఇప్పుడు బయటకు వచ్చి తప్పు చేసిరు తప్పు చేసిరు అని ఎన్నిసార్లు మా మనుషుల్ని ఎంత గాయపరచుల్లో, అట్లాంటప్పుడు ఇప్పుడు మేము చేయాలి అనేటప్పుడు మాకు కూడా కొంచెం చేసి ఉంటే ఆసరా అయి ఉంటే ఆ టైంలో కొంచెం ఏదో ఇప్పుడు చేతిచ్చేదానికన్నా మాకేమైనా ఉండేది. ఆ టైంలో మీరు చేతులు ఎత్తేసినప్పుడు మేము ఎక్కడికి వెళ్ళి వస్తాం, ఇంకా మేమేం చేసుకుంటాం, ఏం చేయలేము మేము ఇప్పుడు. వద్దు మాకు ఏదద్దు, మేము ఉన్న రోజులు ఎట్లా బతుకుతామో బతుకుతానని ఇడిచిపెట్టుర్రి, ఏమవుతుంది అన్నది ఇడిచిపెట్టుర్రి. ఇక నేను అట్లాంటి టైంలో అమ్ము అని హాస్పిటల్కి వెళ్ళి తీసుకొస్తానికి, ఎంత హాస్పిటల్కి వెళ్ళి ఇంటికి తీసుకొచ్చడానికే నేను మస్తు కష్టపడ్డా ఫ్రెండ్స్. నానా సంకలు నాకిన అనుకోవచ్చు. నానా బాధలు పడ్డా, ఒక్కొక్కళ్ళ దగ్గర ఒక్కొక్క కొన్ని కొన్ని పైసలు అడుక్కొని, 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 అడుక్కొని జమ చేసి, అమ్ముని గోల్డ్ అమ్మంగా కూడా జమ చేసి, జమ చేసి దాన్ని హాస్పిటల్కి వెళ్ళి ఇంటికి తీసుకొచ్చిన. ఇంటికి తీసుకొచ్చి ఇంటికాడ చూసుకున్నాడు అంటే మామూలు విషయం కాదు. ఒకళ్ళు ఉండి చేసింది వేరుంటుంది, నేను మొగోన్నై ఉండి చేసుకున్నది వేరుంటుంది. ఎవరు లేకుండా అమ్ముగాని చూసుకుంటా చేసుకుంటా అన్నీ ఏంగా కూడా మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఒకరోజు వాష్రూమ్ పోతాను పోయి అల్లబడి అల్ల బాధపడి అప్పుడు వచ్చి ఎవరైనా చేసిందా? ఎవరు చేయలేరు కదా. నాకు అంత మనసులు ఉన్నాయి ఫ్రెండ్స్, నేను ఇంతే ఫ్రెండ్స్. ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు ఒకవేళ మమ్మల్ని దగ్గర తీస్తే నాకు ప్రాపర్గా జాబ్ లేదు, ఆ రోజుకి ఆ రోజు చేసుకుని బతుకుతుంది. వీడి దగ్గర జాబులు లేవు, రివర్స్ మేమే పైసలు ఇవ్వాల్సి వస్తుందేమో అని చెప్పేసి ఆలోచించేటోళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో నేను అంతే, నేను ఇంతే ఫ్రెండ్స్. నాకు ఉన్న దాంట్లో బతుకుతా, ఉన్న దాంట్లోనే చేసుకుంటా, ఇంతే. మాకు చాలు, ఈ ఉన్న కాడికి చాలు. నేను పెద్ద ఇప్పుడు ఏం లక్ష లక్షలు పోగు చేస్తా అని చెప్తలేదు, పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టి నిరూపిస్తాను నేను ఇట్లా అంటున్నా అట్లా అంటున్నా నేను చెప్తలేదు. ఉన్న దాంట్లో ఎంతకుంటే అంతకు బతుకుతా, అంతే. మా జాబ్లు ఉన్నోళ్ళు, మీ జాబ్లు ఉన్నోళ్ళు మంచిగా బతుకురి, మంచిగా ఉండురి, ఏమన్నా చేసుకోరు. నా బతుకు మాత్రం ఇంతే. ఇది ఫ్రెండ్స్. నేను ఒక్కటి మాత్రం చెప్తా, ఈ రోజు ఎవరైతే మా వాళ్ళని మురుస్తుర్రో, ఈ రోజు ఎవరైతే మా పక్కన వాళ్ళు మాకు మంచోళ్ళు అని అనుకుంటారో, ఇప్పటికి అట్లనే ఉండరు. చూద్దాం, టైం వస్తుంది, టైం వచ్చినప్పుడు అన్నీ తెలుస్తుంది. మేము హాస్పిటల్లో ఉన్నా కూడా ఎవరి మనసు కరగలేదు, ఏమైందో అదంతా తెలుసు. ఎప్పటికీ కాలం ఇట్లనే ఉండదు, కాలం మారుతుంది. ఎవరు ఎవరికైతారో చూసుకుందాం, టైం వస్తుంది, మనుషులు ఎట్లా చేంజ్ అవుతారో ఎవరి వాళ్ళకి తెలుస్తుంది. అప్పుడు ఆ శివయ్య ఉన్నాడు అన్నిటికీ, అప్పుడు తెలుస్తుంది అన్నిటికీ. Sir right, bye friends.